తెల్లవారుజామున పొగ మంచు కురిసే సమయంలో వాహనాన్ని చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ఏ ఎప్పుడైనా సరే మనం ఫోర్ సిగ్నల్స్ వేసుకుని ఈ పొగ మంచులో వెళ్తూ ఉంటే మన వెనక వచ్చే వాహనానికి మన వెహికల్ ఎదురు వెళ్తుంది అని చెప్పి, ఒక వెహికల్ వెళ్తుందని చెప్పి ఐడెంటిఫై అవుతూ ఉంటుంది. మన ఎక్కువ శాతం మనం ఏంటంటే విధిగా ఉపయోగించాల్సింది ఏంటంటే హెడ్ లైట్స్ ఎప్పుడు కూడా ఆన్లో ఉంచకూడదు. మనం డిమ్లో పెట్టుకుంటే మనం ఎదర మనకు విజన్ అనేది కరెక్ట్ చాలా కరెక్ట్గా కనపడుతూ ఉంటుంది. దీనివల్ల ఎదరెళ్ళే వాహనం కూడా మనకి ఐడెంటిఫై అవుతుంది. దీనివల్ల ప్రమాదం జరిగే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మనం ఎందుకంటే మితిమీరిన వేగంతో ఎప్పుడూ కూడా ఈ పొగ మంచులో వెహికల్ని తోలకూడదు. చాలా జాగ్రత్తగా మనం మ్యాక్సిమం మనకి విజన్ కనపడినంత వరకు చూసుకుంటూ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎప్పుడు కూడా విధిగా మనం ఫోర్ సిగ్నల్ ఇస్తే వాడాలి. పార్కింగ్ లైట్స్ కూడా వెలుగుతూ ఉండాలి ఎప్పుడైనా. ఎందుకంటే మనం వాహనం ఒకటి వెళ్తుంది అని చెప్పి ఐడెంటిఫై అవ్వడానికి ఈ సిగ్నల్స్ కనపడుతూ ఉంటాయి. చాలా జా పొగమంచు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎన్నో వెహికల్స్ ఎన్నో ఎన్నో వెహికల్స్ చాలా బాగా ఎక్కువ యాక్సిడెంట్లు జరిగి ఈ ఢిల్లీ అలాంటి ఉత్తరప్రదేశ్ ప్ర ప్రదేశాల్లో చాలా ఎక్కువగా యాక్సిడెంట్లు కూడా జరిగి ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.